భూ సమస్యలను సత్వర పరిష్కారం చేయడంతో పాటు రైతుల మేలు కోసం భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగిందని జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు. ధరణిలో పరిష్కారం కాని సమస్యలను భూభారతిలో పరిష్కారం దొరుకుతుందన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ మను చౌదరి పాల్గొని రైతులకు భూభారతి అంశాలను వివరించారు. ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డును రాష్ట్ర ప్రభుత్వం భూభారతిని తీసుకురావడం జరిగిందన్నారు. రికార్డులో తప్పుల సవరణకు ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. పెండింగ్లో ఉన్న సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారానికి భూభారతి తోడ్పడుతుందన్నారు. భూ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం భూ ఆధార్ కార్డులను మంజూరు చేయడం జరుగుతుందన్నారు. మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ భూదాన్, అసైన్ భూమి, వక్ఫ్ భూములను పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం ఈ చట్టానికి ఉంటుందని వెల్లడించారు.
మళ్ళీ పునర్పరిశీలించాలి అని అనుకున్నప్పుడు ఆర్డీఓ స్థాయి కానీ కలెక్టర్ స్థాయిలో మీరు అపీల్ ఫైల్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు ఆ అపీల్ ప్రొవిజన్ మనకి లేకపోవడం వల్ల చాలా మంది సిసిఎల్ఏ కానీ కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఒక నిర్ధారిత సమయంలో నోటీస్ ఇచ్చేసి ఆ అపీల్ కూడా డిస్పోజ్ ఆఫ్ చేయడానికి ఈ కొత్త చట్టంలో ప్రొవిజన్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకి గ్రామ స్థాయిలో మెయింటైన్ చేసే రికార్డ్స్ కి సంబంధించి కూడా ఈ చట్టంలో ఏ విధంగా మెయింటైన్ చేయాలి, గ్రామ స్థాయిలో రికార్డ్స్ ఏ విధంగా మనం ఉంచుకోవాలి అన్న దాని మీద కూడా ప్రొవిజన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. చివరిగా మనకి ఇందులో ఒకవేళ ఎవరైనా పట్టేదారు కావచ్చు, రైతు కావచ్చు, అసలు సేత్వార్లో ఏముంది, ఖాస్రా పహాణీలో ఏముంది, చెసాల పహాణీ కావచ్చు, వివిధ డాక్యుమెంట్లలో అసలు ఒరిజినల్ గా అది గవర్నమెంట్ ల్యాండా, పట్టా ల్యాండా, ఏమనుంది, సీలింగ్ సర్ప్లసా, క్లాసిఫికేషన్ ఏమనుంది అన్నప్పుడు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే వివిధ డాక్యుమెంట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నవి సర్టిఫైడ్ కాపీస్ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. అది కూడా ఇందులో చట్టంలో ఒక ప్రొవిజన్ ఉంది. చాలాసార్లు ఏంటంటే నన్ను కలవడానికి ప్రజావాణిలో చాలా మంది రైతులు కానీ పట్టేదారులు వచ్చినప్పుడు మాకు రికార్డులో ఏముందో తెలియదు సార్ అంటారు. రికార్డులో ఏముంది అని చూడటానికి మీరు 10-10 సంవత్సరాలే తీసుకున్నా కూడా మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది, 1950 నుంచి ప్రెసెంట్ ఏముంది. చాలాసార్లు రికార్డులో ఏమన్నా ఇబ్బందులు ఉంటే దాన్ని ఒకవేళ బై మిస్టేక్ ఏమన్నా ఎవరి పేరైనా ఎక్కితే రెక్టిఫై చేసే ఆస్కారం ఉంది. కాబట్టి ఆ కాపీస్ కూడా మీరు తీసుకున్నట్లయితే మీకు కూడా బెటర్ ఐడియా వస్తుంది. మీరు కూడా ఎవరితోటైనా డిస్కషన్ చేసినప్పుడు కానీ ఒక అర్జీ పెట్టుకున్నప్పుడు క్లియర్ గా చెప్పగలుగుతారు, ఇది నా పేరు ఇక్కడ ఉంది, ఇది గవర్నమెంట్ కాదు పట్టా ల్యాండ్. ధరణి టైంలో కావచ్చు, ఎల్ఆర్యూపీ టైంలో కావచ్చు, వెబ్ల్యాండ్ టైంలో కావచ్చు, బై మిస్టేక్ తప్పుగా పడ్డది, దాన్ని రెక్టిఫై చేయండి అని మీరు ప్రశ్నించే అవకాశం కూడా ఉంటుంది.